ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. వృశ్చిక రాశి వారికి జూన్ మాసంలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. జూన్ మాసంలో వృశ్చిక రాశి వారికి కెరియర్లో చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఊహించని విధముగా కొన్ని మార్పులు చేర్పులు వృశ్చిక రాశి వారికి అందుతాయి. ఈ మాసంలో దివ్యమైనటువంటి కటాక్షము వృశ్చిక రాశి వారికి ఉన్నది. పదోన్నతి, వ్యాపారములో లాభాలు, కొత్త కొత్త అవకాశాలు వచ్చేటువంటి అవకాశము చాలా స్పష్టంగా గోచరిస్తోంది వృశ్చిక రాశి వారికి. మీ పనిలో చక్కటి శ్రద్ధని పెట్టండి. పై అధికారుల నుంచి ప్రశంసలని పొందుతారు. ముఖ్యంగా ఆత్మసంతృప్తి కలగటం అనేటువంటిది ఈ యొక్క మాసంలో మనం చూడవచ్చు. మీ పనిపైన మీరు శ్రద్ధ పెట్టి సభక్తిపూర్వకముగా ఒక కార్యాన్ని కానీ ఒక పనిని కానీ మీరు ఆచరణ చేసినట్లయితే తప్పనిసరిగా, బాగా గట్టిగా చెప్తున్నాను, తప్పనిసరిగా విజయాన్ని పొందుతారు వృశ్చిక రాశి వారు. ఆర్థిక స్థితిగతులు కూడా చాలా మెరుగుపడతాయి. కాకపోతే తొందరపాటుతో అప్పులు చేసి పప్పు కూడా తినకూడదు. మెరుగుపడతాయి అన్నారు కదా, ఏదో రకంగా కలిసి వస్తుందిలే అని నెలాఖరులో జరగాల్సినటువంటి పార్టీని ముందుగా చేసేసేయటం, అప్పులు చేసి భవనాలు కొనటం, ఇళ్ళు కొనటం, ఖరీదైనటువంటి వస్తువులు కొనటం మంచిది కాదు. అప్పు చేయకపోతే మీకు వచ్చే ధనముతో మీరు ఎలా సుఖముగా జీవించాలో మీకు అర్థమవుతుంది. విహారయాత్రలకు వెళతారు. దూర ప్రదేశాలని దర్శించేటువంటి మార్గం కనబడుతోంది. కుటుంబ సభ్యులతో ఆహ్లాదముగా ప్రతి విషయాన్ని కూడా పంచుకుంటూ ఉంటారు.
అలాగే మీ యొక్క ఆర్థిక స్థితిగతులని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండండి. తప్పకుండా మీ యొక్క ఆర్థిక పరిస్థితిని పరీక్ష చేసుకుంటూ ప్లాన్ చేయండి. తొందరపాటుతో ఎట్లాగొట్లా చేసేద్దాంలే, ఎక్కడో చోట చేసేద్దాంలే అని తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. విద్యార్థుల విషయానికి వస్తే చక్కటి విద్యాభ్యాసం చేసేటువంటి అవకాశం ఉన్నది. శివకటాక్షము విద్యార్థుల మీద ఉన్నది. గట్టిగా శ్రద్ధ పెట్టి మీరు చదివి విజయాన్ని పొందవచ్చు. అవసరమైనటువంటి స్థానాలలో మీకు సీట్లు కూడా లభిస్తాయి. కాబట్టి విద్య మీద దృష్టి పెట్టండి. కుటుంబ సంబంధాల విషయంలో మనము కొన్ని విషయాలను గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా కుటుంబ సంబంధాల విషయంలో కుటుంబానికి ఎప్పుడూ కూడా వృశ్చిక రాశి వారు సహాయ సహకారాలను అందిస్తూ ఉండాలి. మనం బాగున్నాం కాబట్టి తప్పనిసరిగా మనము ఇతరులకి సహాయపడే విధంగానే మన జీవితం ఉండటం అనేటువంటిది మంచిది. దాన ధర్మాల విషయంలో, కుటుంబ సహకార విషయంలో వృశ్చిక రాశి వారు ముందుండటం ద్వారా గొప్ప విజయాలను పొందుతారు. ఆఫీస్ వ్యవహారాలలో కొంతమందితో విభేదాలు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ శత్రువుతో కూడా నవ్వుతూ పని చేయించగలిగినటువంటి జ్ఞానాన్ని వృశ్చిక రాశి వారు కలిగి ఉండాలి. లేకపోతే కొంత ఇబ్బంది పడాల్సి వస్తుంది తోటి ఉద్యోగస్తులతో. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఒత్తిడితో కూడుకున్న ఏ పనిని చేయకూడదు. లేకపోతే ఒక 15 రోజులు పడుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఒత్తిడితో కూడుకున్న పనులని పెట్టుకోకూడదు. ప్రశాంతంగా ఉన్న పనులు చేయండి. పోషక ఆహారాన్ని తీసుకోండి. తద్వారా ఆరోగ్యం జాగ్రత్తగా ఉంటుంది. మాంసాహారాన్ని తినవద్దు. రాత్రిపూట అన్నాన్ని మానేసి పలహారం లాంటివి చేయండి. క్షీరదానము చాలా విశేషం. వృశ్చిక రాశి వారు కుదిరినంత క్షీరాన్ని అంటే పాలని దానముగా ఇవ్వటం ఈ మాసంలో గొప్ప ఫలితాలను పొందటానికి అవకాశం అవుతుంది. అలాగే ఉద్యోగము లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు కూడా మాసాంతములో దొరుకుతాయి. అంటే 15వ తారీఖు తర్వాత.
ఈ యొక్క ద్వితీయార్థములో ఉద్యోగ అవకాశాలు కూడా ఉంటాయి. వివాహము కానటువంటి వారికి సంబంధములు మాట్లాడటం జరుగుతుంది. కానీ ఎందుకో జంకుతూ ఉంటారు. కంగారు పడకండి, మంచి సంబంధం అయితేనే మీ తల్లిదండ్రులు మీకు చేస్తారు. జూన్ 7వ తారీఖు నుంచి జూలై 1వ తారీఖు వరకు అష్టాదశ శక్తిపీఠాలలో ప్రతి శక్తిపీఠములో కూడా మహాగణపతి అర్చన, రుద్రాభిషేకము, చండీ హోమాన్ని నిర్వహణ చేస్తున్నాను. ఆ వివరాలు కింద మీరు కాంటాక్ట్ చేస్తే కనుక చెప్తారు. ప్రతి ఒక్కరూ పాల్గొనండి. ఇది ఒక గొప్ప అవకాశం. ఈ జన్మకి ఇటువంటి అవకాశం మరలా మనెవరికీ రాదు. ప్రేమ వ్యవహారాలు కొంత విఫలమయ్యేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. కాబట్టి వాటి మీద ఎక్కువగా ఆశని పెంచుకోవద్దు. ద్వితీయార్థములో ఓపిక చాలా అవసరం. ఓపికతో ఉన్నట్లయితే గనక విజయాన్ని పొందగలుగుతారు. ఓపిక అవసరం. ఎంత మీరు ఓపికగా ఉంటారు, ఎటువంటి స్థితిలో ఓపికగా ఉంటారు, ఎటువంటి ధ్యాసలో మీరు ఓపికగా ఉంటారు, ఎటువంటి మాట దగ్గర ఓపికగా ఉంటారు. ఈ ఓపికతో కూడుకున్నటువంటి విజయాన్ని వృశ్చిక రాశి వారు ద్వితీయార్థంలో పొందగలుగుతారు. అలవాట్లు, చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. క్షుద్బాధలు స్త్రీలకి ఎక్కువగా వస్తాయి. కడుపుకి సంబంధించినటువంటి కొన్ని రోగాలు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి మంచి ఆహారాన్ని తినటం అనేటువంటిది ఎవరికైనా మంచిది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి మరీ మంచిది. అలాగే పాలు దానం ఇవ్వటం, పాలను దానం ఇవ్వటం ద్వారా ఎన్నో సమస్యలకు మీరు చెక్కుపెట్టిన వారు అవుతారు. ముఖ్యంగా శని ప్రభావాన్ని కూడా వృశ్చిక రాశి వారు అనుభవిస్తున్నారు. ఈ శని ప్రభావము కూడా తొలగుటకు పాల దానము ఉపయోగపడుతుంది. జూన్ 1 హనుమత్ జయంతి రోజున తప్పనిసరిగా హనుమంతుల వారికి నాగవల్లి దళార్చన చేయించండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారు వీళ్ళల్లో ఏమేమి గనక శత్రుబాధలు ఉన్నాయో అవన్నీ తొలగుతాయి. న్యాయపరమైనటువంటి పోరాటాల యందు విజయాన్ని పొందుతారు. శనివారము పూట తలస్నానం చేసి ఆవు నేతితో దీపారాధన చేయండి. తద్వారా చక్కటి విజయాన్ని ఈ యొక్క వృశ్చిక రాశి వారు జూన్ మాసంలో పొందుతారనటంలో ఎటువంటి సందేహం లేదు. ఆవు పాలు దానము చేయటము, అలాగే ఆవు నేతితో దీపారాధన శనివారం చేయటము, హనుమత్ ఆరాధన చేయటము, ఎక్కువగా భక్తి భావం కలిగి ఉండటము, ఇవే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి జూన్ మాసములో చేసుకోవాల్సిన పరిహారం. తద్వారా మాసములో వచ్చేటువంటి అనేక ఫలితాలని కష్టాలు సుఖాలు రెండూ ఉంటాయి ఫలితాలు. వీటన్నిటినీ కూడా సజావుగా అనుభవిస్తూ దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుంచి బయటపడి విజయప్రాప్తిని కలుగుతుంది. విజయప్రాప్తి కలగటమే కాకుండా ఆత్మసంతృప్తి ఏర్పడుతుంది వృశ్చిక రాశి వారికి ఈ జూన్ మాసంలో. తద్వారా ప్రేరణ, ఆదరణ విశేషముగా పెరుగుతాయి. ఇవన్నీ కూడా ద్వితీయార్ధములో కొన్ని ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి వాటికి తగ్గ విధముగా మన జీవనాన్ని మనము గడుపుటకు ఆరాధన అనేటువంటిది, పూజ అనేటువంటిది మానవాళికి ఉపయుక్తమవుతుంది. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః. అందరికీ ఒక మంచి శుభవార్త. శ్రీ క్రోధీనామ సంవత్సరము జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి నుంచి జ్యేష్ఠమాసము కృష్ణపక్ష దశమి వరకు అష్టాదశ శక్తిపీఠ మహాయజ్ఞాన్ని శుభంకరీ సేవా సమితి నిర్వర్తిస్తోంది. ప్రతి శక్తిపీఠములో కూడా, అంటే మన హైదరాబాద్కి పక్కనే ఉన్నటువంటి అలంపురి జోగులాంబ అమ్మవారి దగ్గర నుంచి శ్రీలంకలో ఉన్నటువంటి శాంకరీదేవి వరకు ప్రతి శక్తిపీఠములో కూడా మీ గోత్రనామాలతో గణపతికి అర్చన, రుద్రాభిషేకము, ఆ యొక్క శక్తిపీఠములో చండీ హోమం, వీటిని నిర్వహణ చెయ్యాలి అని చెప్పి శుభంకరీ సేవా సమితి జూన్ 8వ తారీఖు నుంచి జూలై 1వ తారీఖు వరకు ఈ యాత్రని, ఈ యొక్క మహాయజ్ఞాన్ని నిర్ణయించడం జరిగింది. దీంట్లో ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా పాల్గొవాలి. ఎందుకంటే ఈ జన్మకి ఇది ఒక గొప్ప అవకాశం. ఒక్కసారిగా ఒకే బ్రాహ్మడు మన గోత్రనామాలతో ప్రతి క్షేత్రము యందు కూడా అమ్మవారి క్షేత్రముల్లో హోమాన్ని చేయటము కానీ, అభిషేకము చేయటము కానీ, అర్చన చేయటము కానీ మన యొక్క దారిద్ర్య దుఃఖ నివృత్తి అవుటకు చాలా ఉపయుక్తమవుతుంది. ఇది మరొక్కసారి దొరుకుతుంది అని మాత్రం ఎవ్వరూ అనుకోవద్దు. మీరు ఊహించలేరు కూడా. ఇంకొకళ్ళు ఎవరైనా చేస్తారేమో, అప్పుడు కట్టుకుందాములే, అప్పుడు పాల్గొందాములే అని అనుకుంటే ఇది మీరు జార విడుచుకున్నట్టే. ఏకకాలములో పరమేశ్వరుడి యొక్క అనుగ్రహముతో ఈ యాత్రని ప్రారంభిస్తున్నాము. ఈ యాత్ర లోక కళ్యాణార్థము జరుగుతుంది. అందరూ బాగుండాలి, ప్రకృతి అంతా కూడా సస్యశ్యామలముగా ఉండాలి. ఎక్కడెక్కడైతే గనక దారిద్ర్యముతో దుఃఖితులై ఉన్నారో వారందరికీ కూడా బాగుండాలి, అందరూ మంచి ఆరోగ్యంగా ఉండాలి, విద్యార్థులకి మంచి చదువు బాగా రావాలి అనేటువంటి ఒక ఉద్దేశముతో ఈ యాత్రని సంకల్పించాం. ప్రతి క్షేత్రములో కూడా సశాస్త్రీయముగా జరిగేటువంటి యజ్ఞములో మీరు తప్పనిసరిగా పాల్గొనండి. కింద మీకు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాము, మీరు కాంటాక్ట్ అవ్వండి, మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. జూన్ 8వ తారీఖు ప్రారంభమవుతుంది. జూలై 1వ తారీఖు మన యొక్క శుభంకరి పీఠములో చండీ హోమాన్ని చేసుకుని మహాపూర్ణాహుతిని చేసుకుంటాం. ఆ రోజుతో ఈ కార్యక్రమాలు ముగుస్తాయి. ఇంత గొప్ప యజ్ఞం మీకు ఎటువంటి కోరికన్నా తీర్చేటువంటి మహాఫలప్రదమైనటువంటి అష్టాదశ యజ్ఞం. అష్టాదశ శక్తిపీఠాలు ఏ విధంగా వచ్చాయో మనకు తెలుసు. అమ్మవారి యొక్క శరీర భాగాలు 108 భాగాలుగా విచ్ఛిన్నమై పడిన తర్వాత అవి కొంతకాలానికి 51గా మారాయి, మరికొంతకాలానికి అవి 18గా వచ్చాయి. ఆ 18 అద్భుతమైనటువంటి శక్తిపీఠాలు, వాటిని మించినటువంటివి మరొకటి లేవు. ప్రతి క్షేత్రంలో కూడా శివుడు ఉంటాడు. కాబట్టి శివుడికి ఆరాధన, గణపతికి ఆరాధన, అమ్మవారికి ఆరాధన జరుగుతుంది. అవకాశాన్ని జార విడుచుకోకండి, ప్రతి ఒక్కరూ పాల్గొనండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. సర్వే జనాః సుఖినో భవంతు.